Hi everyone, welcome to Vijayawada Auction Properties. Vijayawada సిటీలో ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఇండిపెండెంట్ హౌస్ కోసం చూస్తున్నారో వారి కోసమే అన్నమాట అండి. ఒక ఆఫర్ సేల్గా మనకి బ్యాంకాక్స్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. కేవలం 45 లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. G+1 building అండి. సో మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది Vijayawada city Eluru road national highway దగ్గర నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ లోపలికి నిడమనూరు విలేజ్లో మనకి G+1 building అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో చూడొచ్చండి మీరు ఇక్కడ. సో ఇక్కడ నుంచి మనకి బెస్ట్ ప్రైస్, ఫ్లిప్కార్ట్, డెకెట్లాన్ అనే షోరూమ్స్ కూడా ఉన్నాయన్నమాట అండి. హాఫ్ కిలోమీటర్ దూరంలోనే ఉంటుందన్నమాట. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. సో చూడొచ్చు, రోడ్స్ అన్నీ కూడా మనకి పెద్ద రోడ్స్ అనమాట అండి. సో ఈ బిల్డింగ్ అనేది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అన్నమాట. ఈ ఇంటి ముందు రోడ్డు కూడా మనకి 20 ఫీట్ రోడ్ అండి. సో చూడొచ్చు, G+1 building అనమాట అండి. స్ట్రక్చర్ పరంగా మనకి 5 to 8 years అవుతుందండి కన్స్ట్రక్షన్ చేసి. స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవన్నమాట. సో చిన్న చిన్న మైనర్ వర్క్స్ అయితే ఉంటాయన్నమాట అండి. మనం తీసుకున్న తర్వాత చేయించుకుంటే సరిపోద్ది అనమాట. సో చాలా తక్కువ బడ్జెట్లోనే మనకి ప్రాపర్టీ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో చూడొచ్చు, ఏరియా అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. మంచి రెసిడెన్షియల్ జోన్ అండి. సో ఈ ప్రాపర్టీ అనేది మొత్తంగా 98 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+1 independent house అనమాట అండి. సో చూడొచ్చు, కింద ఒక డబుల్ బెడ్రూమ్ పోర్షన్ లాగా, పైన ఒక డబుల్ బెడ్రూమ్ పోర్షన్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట అండి. మనం రెంట్స్ కానీ ఇచ్చుకున్నా కానీ కింద ఒక 10,000, పైన ఒక 10,000 రెంట్స్ అనేవి వస్తాయండి. నెలకి 20,000 రెంట్స్ దాకా వస్తాయన్నమాట. సో దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం అనేది కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. సో ప్రజెంట్ మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట. మీకు ప్రాపర్టీ కానీ నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్తో పాటు లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి, మేము విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం అనేది చాలా తక్కువ ఉందన్నమాట. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో ఇప్పుడు మనకి ఇది ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా 11 కిలోమీటర్స్ దూరం వస్తుందండి. ఏలూరు రోడ్ నుంచి మనకి హాఫ్ కిలోమీటర్ దూరం వస్తుంది అనమాట. రామవరప్పాడు రింగ్ నుంచి మనకి సుమారుగా 5 కిలోమీటర్ల దూరం వస్తుందండి. నిడమనూరు విలేజ్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో ఆర్పీ ప్రైస్గా 45,61,000కి సేల్కి అనేది వచ్చిందనమాట అండి. సో ఇక్కడ నుంచి ఆర్పీ ప్రైస్ అనేది పెరిగిద్ది అనమాట. అది 46 అవ్వచ్చు, 50 దాకా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా చూసి తీసుకోండి. ఒక మంచి ఇండిపెండెంట్ హౌస్ అనమాట అండి. ఆఫర్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి.